विष्णु शशिवंद तुभुज प्रसन्न व्यायेसोपात अगजानन पद्क गजानन महंस अनेकदनाकदस्मे सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी विद्यारंभं करिष्यामि सिद्धिर्भवतु मे सदा

భృగు సోమకాంత సంవాదం శబ్ద బ్రహ్మై వాక్కులకు చందోగణాలకు అధిపతి గణపతి స్వరూపి అయిన బ్రాహ్మణస్పతికి భక్తిపూర్వక నమస్కారం సమస్త కార్యములకు విఘ్నభయం నివారించే విఘ్నపతికి నమస్కారం మాకు సమస్త సంపదలను ఇచ్చే లక్ష్మీ గణపతికి లక్ష్మిని కటాక్షించే మహాగజమునకు నమస్సులు సిద్ధిని కలిగించే యోగ జ్ఞాన స్వరూపమైన బుద్ధీసునకు నమస్సులు సమస్త దేవతాగణములకు ప్రథముడైన వాడు అక్షర బీజాక్షర మంత్రరూప దేవత గణాలకు ప్రథమ ఆరాధ్యుడైన ఓంకార స్వరూపి అయిన గణనాధునకు నమస్సులు ఓ బ్రహ్మరూపి జ్ఞానప్రదుడవు ఓ విష్ణురూపి సంపత్ప్రదుడవు ఓ రుద్రరూపి కర్మలకు కర్మలను భస్మం చేసే వైరాగ్య స్వరూపుడవు నీవే పరబ్రహ్మవు సమస్త వేదరాశికి అక్షరూపి అయిన ఓ చందస్వరూపుడా నీకివే నా నమో వాచకము నమోవాకములు వేద వ్యాసకృత గణపతి ప్రార్థన బ్రహ్మ విద్యా ప్రదాయకుడు అయినటువంటి గణేషునకు నమస్కారం విఘ్నములనే సాగరములను అగస్య ఋషివలే శోషింపచేయు గణపతికి మనస్సా నమస్కరించుచున్నాను పూర్వం నైమసారణ్యంలో సౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థం పన్నెండు సంవత్సరాల పాటు జరిగే సత్రయాగాన్ని తలపెట్టారు అందులో భాగంగా ప్రతిరోజు సాయం సమయంలో సత్కథాశ్రవణం చేసేవారు ఒకనాడు సత్కాలక్షేపం చేసే సంకల్పంతో ఆ యజ్ఞస్థలానికి విచ్చేసిన సూతమహామునితో ఇలా అన్నారు ఓ సూతమహాముని నీవు సకల శాస్త్రాల పురాణాల సారం జరిగినవాడు సకల విద్యలకు నిధివైన నీ వంటి వక్త లభించటం జన్మ జన్మాంతరములలో చేసిన మహాపుణ్యం వలన కానీ జరగదు మేమంతా అటువంటి నీ దర్శనమాత్రం చేత ధన్యులమైనాము మా మనస్సులను పావనమునరించే భగవత్ కథలను నీ నుండి వినాలన్న ఉత్సాహంతో ఉన్నాము కనుక అట్టి వరము కమనీయములు పావన కరములు మంగళ క్షమించడం కనుక అట్టి పరమ కమనీయములు పావనకరములు మంగళమయములైన భవత్కథలను మాకు శ్రవణానందంగా వినిపించి మమ్మల్ని కృతార్ధులం చేయవలసింది అమోఘ తపస్సంపన్నులు నిగ్రహానుగ్రహ సమర్థులు అయిన ఆ ఋషుల ప్రశ్నను విన్న సూతుడిలా వదిలిచ్చాడు ఓ పరమ పావనులైన ముని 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 సత్తములారా పావనమైన మీ యొక్క ప్రశ్న సకల లోకాలకు ఉపకరించేది నన్ను తరింపజేసేది చేసేదిను కనుక మీరు కోరిన విధంగా సత్కథా కాలక్షేపం చేయాలని నాకు ఉత్సాహంగానే ఉన్నది ఓ పావనులారా మద్గురవరేణ్యులైన వ్యాసమునీంద్రుల వారి చే రచింపబడిన అష్టాదశ పురాణాలను అష్టాదశ ఉపపురాణాలను కూడా మా గురుదేవుల అనుగ్రహంతో ఆశాంతం నేర్చుకున్నాను వీటిలో ముఖ్యమైన ఉపపురాణంగా చెప్పదగిన శ్రీ గణేష పురాణాన్ని మీకు వినిపిస్తాను ఈ పురాణం యొక్క విశేషం ఏమిటంటే ఇది అంత తేలికగా లభించేది కాదు ఈ గణేషుడిని మాత్రము చేతనే విఘ్నములను మంచుతరలైన అనుగ్రహమునే సూర్యోదయంతో పటాపంచలైపోతాయి విఘ్నపతి భక్తులకు తమ మనోభీష్ట సిద్ధి సకల కార్యసిద్ధి కలుగుతుంది ఎన్నో జన్మ జన్మాంతరాల పుణ్యం వల్లనే ఇటువంటి కథా ప్రసంగం వినడం లభిస్తుంది అయితే నాస్తికులైన వారు శ్రద్ధారహితులు ఎంతమాత్రం ఈ పురాణ శ్రవణానికి అర్హులు కారు ఆ గజానుడు ఆ గజాననుడు పక్తవత్సలుడు అనంత మహిమోపేతుడు నిత్యాసత్య స్వరూపుడు ఈయన నిర్గుణత్వంగాను సగుణమూర్తిగా కూడా ఆరాధింపబడుతున్నాడు సకల వేదాలకు మంత్రాలకు ఆదిలో వెలువడిన ప్రణవ స్వరూపుడే గజాననుడు ఈ వినాయకుని అట్టి ప్రణవ స్వరూపనిగానే ఇంద్రాది సకల దేవతలు తమ హృదయాలలో నిరంతరం ధ్యానిస్తూ ఉంటారు ఇతడే అఖిల జగములకు కారణమైనటువంటి వాడు అట్టి మధ్యాంతర రహితుడు త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తమ కార్యభారాన్ని సృష్టి స్థితి అటువంటి కార్యభారాన్ని సృష్టి స్థితిలయాలను ఈ గణేషుని అనుజ్ఞ మేరకే నిర్వహిస్తున్న నిర్వహి నిర్వర్తిస్తున్నారు ఈ నాజ్ఞ వల్లనే వాయువు వీస్తున్నాడు అగ్ని ప్రజ్వరిల్లుతున్నాడు జలములు ప్రవహిస్తున్నాయి అట్టి సర్వేశ్వరుడు సకల జగన్ నియమకుడైన గణేషుని చరిత్రను మీకు తెలియజేస్తాను ఎంతో రహస్యమైనటువంటిది అమోఘమైనట్టి ఈ పావన చరితాన్ని శ్రద్ధలతో ఆలకించండి ఈ గణేష పురాణాన్ని ముందుగా బ్రహ్మ వ్యాసమహర్షికి ఉపదేశించాడు ఆయన భృగుకు ఆ భృగు మహర్షి తరువాతి కాలంలో సోమకాంత మహారాజుకు ఉపదేశించారు ఈ పురాణాన్ని భృగుమహర్షికి సోమకాంత మహారాజుకు మధ్య జరిగిన సంవాదంగా తెలియజేస్తాను సావధాన మనస్కులే ఆలకించండి కథ ప్రారంభం పూర్వం సౌరాష్ట్ర దేశంలో దేవనగర దేవనగరం అనే రాజ్యం ఉండేది ఈ రాజ్యాన్ని సోమకాంతుడనే మహారాజు పరిపాలించేవాడు ఎంతో పరాక్రమవంతుడై జనరంజకంగాను ధర్మబద్ధంగాను ప్రజలను కన్నబిడ్డల వలె ప్రేమగా పాలించేవాడు సౌందర్యంలో మన్మధుడిని తలదన్నేలా సార్థక నామదేయుడిగా చంద్రుని వెన్నెల వంటి శరీరకాంతి కలిగి ప్రకాశించేవాడు ధర్మబద్ధంగా పరిపాలన చేయటం వల్ల అతడి రాజ్యం సుభిక్షంగా సస్యశ్యామలమై ధనధాన్యాలతోనూ పాడి పంటలతోనూ అలరారుతూ శత్రువులను కన్నెత్తి చూడరానిదై ఉండేది ఈ రాజుగారి కొలువులు నీతికోవిదులు సకల శాస్త్ర పారంగతులు ప్రభుభక్తి పారాయణులు అయిన ఐదుగురు మంత్రులు ఉండేవారు వారు రాజుకు సరిహైన సలహానిస్తూ వ్యూహరచన చేస్తూ సమర్థవంతంగా పరిపాలన నిర్వహిస్తుండేవారు సోమకాంతడు తన భుజ పరాక్రమ అనేక దేశాల రాజులను సామంతులను చేసుకుని వారి నుంచి కప్పము తీసుకునేవాడు ఆ మంత్రులు వరుసగా రూపవంతుడు విద్యాధీశుడు క్షేమంకరుడు జ్ఞానగమ్యుడు శుభలుడు అన్న పేర్లతో పిలువబడేవారు ఆ రాజుకు సుధర్మ అనే భార్య ఉండేది అమిత సౌందర్యవతి సగల సద్గుణ సంపన్న అయిన ఆ మహాపతివ్రత రాజుకు తలలో నాల్కలాగా అతడు చేసే దేవతాది పూజలలో తోడ్పడుతూ సర్వ అలంకారములతోనూ శోభిల్లుతూ మంగళ స్వరూపిణిగా ఉండేది వారికి అమిత బలపరాక్రమోపేతుడు గుణవంతుడు బుద్ధిశాలి అయిన హేమంకరుడనే కుమారుడుండేవాడు ఇలా సకల సిరి సంపదలతో కీర్తి ప్రతిష్టలతో ప్రకాశించి ప్రకాశించే సోమకాంత మహారాజు లోక కళ్యాణార్థం ఎన్నో యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ దాతయైన తన రాజ్యాన్ని నిష్క నిష్కంఠకంగా పరిపాలించేవాడు ఇది శ్రీ గణేశపురాణం ఉపాసనాఖండంలోని భృగు సోమకాంత సంవాదం అనే మొదటి అధ్యాయం సంపూర్ణం జై గురుదత్త